పాఠ్యాంశం కాని చరిత్ర రెండవ భాగానికి స్వాగతం. ఒక మహాకార్యం జరిగే వేళ ప్రకృతి బలి కోరుకుంటుందేమో, ఒక మహాయజ్ఞం తలపెట్టిన వేళ స్వచ్ఛంద బలిదానం తప్పదేమో. కుంభాల్గర్ కోట నిర్మితం చేసే వేళ ఇదే జరిగింది. మహారాజా కుంభ కోట నిర్మాణం మొదలు పెట్టంగానే ఎంత కట్టినా కూలిపోవడం మొదలుపెట్టింది. అర్థం కాని ఈ విషయం తెలుసుకోవడం కోసం అప్పట్లో అక్కడే ఉన్న ఒక సన్యాసి, వాస్తు నిపుణుడు అయిన భైరవస్వామి సలహా అడగడం, సాయం కోరడంతో ఆయన అంతా పరిశీలించి వనదేవత స్వచ్ఛంద బలి కోరుతోంది, అది జరిగితే తప్ప కోట నిర్మాణం మొదలవ్వదు, అప్పటిదాకా మీ ప్రయత్నం వృధా అని అనడంతో మహారాజా కుంభ వివిధ ప్రత్యామ్నాయాలు యత్నించి అవేమీ జరగకపోవడంతో భైరవస్వామి తానే ఈ యజ్ఞంలో మొదటి సమితినవుతానని, కోట మొదలుపెట్టిన చోటే తన శిరస్సు తానే ఖండనం చేసుకుని తన ముండం సుమారు ఒక 700 గజాలు నడిచి పడిపోయిన చోట రాజ్మహల్ నిర్మాణం జరపాలని ఆదేశించడం, అమలుపరచడం జరిగింది. ఒక బృహత్కార్యం కోసం తనకు తానే బలి ఇచ్చుకోవడం, ఇంతటి మహత్తర త్యాగంతో మొదలైన కోట నిర్మాణం 15 ఏళ్లలోనే నిజంగా పూర్తి అవడం గొప్ప విశేషమే. ఎందుకంటే అదే సమయంలో చుట్టూ శత్రువులతో నిరంతర యుద్ధం, తురుష్కుల దండయాత్రలను ఎదుర్కొని విజయం సాధిస్తూనే కోట నిర్మాణానికి ఎక్కడా ఆటంకం కలగకుండా చూసుకోవడం నిజంగా మహారాణా కుంభ నాయకత్వ పటిమ ఎంత గొప్పదో అర్థమవుతుంది. ఇంతటి వీర చరిత్రను మనం దాచేద్దామని అనుకున్న కాలం మాత్రం ఆ అరావళి పర్వత సానువుల్లో కథలు కథలుగా చెప్పుకుపోతోంది. జోహర్ అన్న పదం వింటే అక్కడ రణభూమి గంభీరంగా మారిపోతుంది. గాలి తన శ్వాసను ఆపుకుంటుంది. అగ్ని ఒక్క క్షణం ఊపిరి బిగబట్టి రగిలే జ్వాలల్లో కన్నీళ్లు కారుస్తుంది. ఆకాశం నిర్ఘాంతపోతుంది. నదీ జలాలు వేడెక్కి ఉడికిపోతాయి. జోహర్ అంటే అగ్నికి ఆత్మార్పణం. తమ మానాన్ని, ప్రాణాన్ని, ప్రతిష్టను కాపాడుకునే సమయంలో రాజ్పుట్ మా వీర మహిళలు తమకు తామే జ్వలించుకునే ఆత్మార్పణ కార్యక్రమం. ఇలా 3 సార్లు తన గర్భంలో జరగడం చవిచూసింది చిత్తోర్ఘర్ కోట. మొదటిసారి 14వ శతాబ్దంలో మొదట్లో ఖిల్జీ దురాక్రమణ వల్ల రాణి పద్మిని సుమారు 1600 అంతఃపుర పరివారంతో చేస్తే, 15వ శతాబ్దంలో రాణి కర్ణావతి తన 1300 అంతఃపుర పరివారంతో రెండోసారి, అదే శతాబ్దం చివరిలో మూడోసారి జరిగింది. రాజ్పుట్ వీరులు యుద్ధంలో వీరమరణం పొందితే వారి మహిళా పరివారం ఇలా జ్వాలల్లో మరిగి మరణించేవారు. అలా నెలల పసికందైన తన కొడుకు ఉదయ్ సింగ్ను తన దాసి అయిన పన్నాదాయికి ఇచ్చి రాణి కర్ణావతి మరణిస్తే, పసిగుడ్డు అయిన ఉదయ్ సింగ్ను చంపడానికి వచ్చిన రాజద్రోహి బన్బీర్కు యువరాజు వేషం వేసిన తన కొడుకును చూపించి తన కళ్ల ముందే అతనిని నరికేస్తుంటే ఒక్క చుక్క కన్నీరు పెట్టని త్యాగమూర్తి.
తన భర్త ద్వారా పండ్లబుట్టలో రాజా ఉదయ్ సింగ్ను తప్పించి అతను 15 ఏళ్లు వచ్చే వరకు సాకిన మహామనిషి పన్నాదాయి. అదే ఉదయ్ సింగ్ పేరుతో నేటి ఉదయ్పూర్ నిర్మాణం జరిగింది. ఇలాంటి చరిత్ర నేను నా చదువులో ఏ పాఠ్యాంశంగానూ రాకపోవడం నిజంగా విడ్డూరమే. నేటి తరాలకు ఇలాంటివి ఏమీ తెలియకపోవడం మన దురదృష్టం. ఇలాంటి గాథలు, నిజమైన కథలు ఎన్నో మన దేశం నిండా. ఒక్కసారి మనం చదివిన చరిత్ర చదువులు చూస్తే ఎంత అబద్ధపు చరిత్ర చదివి మార్కులు ర్యాంకులు సాధించామో తెలిస్తే ఏడవాలో నవ్వాలో తెలియని పరిస్థితి. ఒక జాతి నిలవాలన్నా, ఒక సంస్కృతి నిలబడాలన్నా భాష, జాతి, సంస్కృతి గొప్పతనం తెలియజేసే పాఠ్యాంశాలు తమ జీవనగతుల్లో ఉండాలి. ఇలా లేని ఎన్నో జాతులు, మరెన్నో సంస్కృతులు ఎన్నో దురాక్రమణలకు గురై కొన్నాళ్లకు మరుగున పడిపోయిన తార్కాణాలు ఈ ప్రపంచంలో కోకొల్లలు. మన పిల్లలకు మన పాఠ్యాంశంగా లేకపోయినా నిజమైన చరిత్ర తెలుసుకుని మరీ చెబుదాం. ఎంతోమందికి స్ఫూర్తినిచ్చే వీరగాథలు నూరిపోద్దాం. పరాయి పాలనలో మనం ఏం సాధించామో తెలియదు, కానీ ఎంతటి ఘన చరిత్ర కలిగి ఉండేవారమో చెప్పడానికి, ఎంతటి దురాక్రమణకు గురయ్యామో చూపడానికి ఎన్నో తార్కాణాలు, మరెన్నో సాక్ష్యాలు మన దేశంలో ఎక్కడ తవ్వినా వస్తాయి. ఎక్కడ వెతికినా ఎన్నో వీరగాథలు, ఎన్నో త్యాగాలు అక్కడ ప్రకృతిలో మమేకమైపోయి రాగాలాపాలు చేస్తాయి. వినే మనసు ఉండాలి, అన్వేషణ చేసే దృక్పథం కావాలి. వెరసి మనం మన చరిత్రను మనకు మనమే రక్షించుకోవాలి. తప్పకుండా మనం ఆ దిశగా కొనసాగుదాం. నేటి తరాలకు మంచి దారి చూపుదాం. USHARAM.